వానొచ్చేస్తుందో, ఉరుకుదమా? అబ్బో, బాగానే పెరిగింది ఛత్రి లెక్క. ఓ, చలిగాలి తొడుతుంటే కైపెక్కేసింది.
తోట.
ఈ వర్షానికి పూలని రాలినట్టున్నాయి. ఓ.
అబ్బా, గులాబీలు.
గులాబీ పువ్వై నవ్వాలి వయస్సు. వానొచ్చేస్తుందోయ్. ఏంద్రో ఈ వాన, గట్టిగా కొడితే సరిపోద్ది కదా. ముసురు ముసురు. ఓ పక్షులు తినకుండా, ఓ పశువులు తినకుండా బాధపడుతుండ్రు వాళ్ళు, మా గొర్రెలకు ఎటు కాకుండా అవుతుందని. అగో వస్తుంది కదా వాన, ఉరుకుదమా? అగో అటునుంచి మబ్బులు బాగానే వస్తున్నాయి కదా, ఉరుములు మెరుపులు. వారు నాయనో ఇటైనా జాక్కుందాం. ఏంటిదిరా ఇది? అగ్గో అక్కడేమో చెట్లు ఉన్నాయి, ఈత చెట్ల తాడి చెట్ల. అదిగో వర్షం బాగానే వస్తుంది కదా. ఈ రెయిన్ కోట్ ఉన్నట్టే కానీ పుస పుస కారుతుంది. ఏందిరా ఈ గోస నాకు? మరి ఇవి ఏం చెట్లు, ఈత చెట్ల తాడి చెట్ల? తడుస్తానా ఏంది? ఎట్లయితేంది, జాక్కున్నదే కావాలి, వీటి కింద ఉండాలి. వాన ఆపుతుందో లేదో ఈ చెట్లు. ఏందిరా ఈ గోసో నాయన, వర్షాకాలం ఇదే పరిస్థితి. ఇంట్లోకి వెళ్ళి ఊరికేనైనా బయటికి వెళ్ళినా కదరా. ఇది ఏం చెట్టు గో? అప్పా వస్తుందా? వస్తానే ఉన్నదిరా నాయన వాన. ఇది ఏం చెట్టు బాయ్, పొడుగు బాగానే పెరిగింది, ఛత్రి లెక్క. ఓ చినుకులు పడుతూనే రో మీద. ఓహో, ఇంతకీ వాన ఇటు వస్తుందా అటే పోతుందా? మబ్బులు అటే పోయినట్టునే కదా. వర్షం అయితే అటే పోయినట్టున్నది. ఉరుమొచ్చేసిందో మెరుపొచ్చేసింది, వానొచ్చేసిందో వరదొచ్చేసింది, చలిగాలి తొడుతుంటే కైపెక్కేసింది.
కైపెక్కిందారా? నన్నెందుకు ఊపుతున్నావురా?
ఎవర్రా మాట్లాడేది? ఈ చెట్ట ఏంది?
ఓరే నువ్వు వెళ్ళరా ఫస్ట్. 90 తాగినట్టున్నావు కదా, కిక్కు బాగా వస్తున్నట్టుంది, వెళ్ళు నడు.
ఓ, ఇక్కడ చెట్లు కూడా మాట్లాడుతున్నాయి. బో.
అబ్బో, ఉరుముల మెరుపులకు భయపడి నేను ఇక్కడికి వచ్చినందుకు ఈ చెట్టు ఏందిరో బెదిరిస్తుంది. అబ్బా, ఇక్కడ భలే ఉన్నాయి కదా. ఇది తోటనా నర్సరీయా? అగ్గో పూల మొక్కలేవి.
ఆహా, బాగానే ఉన్నాయి మొక్కలు. నూరు వరాలు. ఆహా, మందార పూయలేదు ఒక్క మొక్క కూడా. మల్లెలు, ఆహా, ఈ మల్లెలు చూస్తుంటే ఒక పాట గుర్తొస్తుంది. ఫాడుడే పాట ఫాడుడే వేసుకోరా.
తోట, తోటలో ఏముంది, నా మాటలో ఏముంది, తోటలో మల్లియలు, నా మాటలో తేనియలు, మాటలో తేనియలు.
ఈ వర్షానికి పూలని రాలినట్టున్నాయి. ఓ.
ఒరేయ్, నీ కొన్ని రాగాలు ఆపేసి వెళ్ళర్రా ఇక్కడి నుంచి వెళ్ళు.
ఈ అక్కడ చెట్టు మాట్లాడింది, ఇక్కడ మల్లెలు మాట్లాడతాను, పరేషానే ఉన్నది. ఇంకేం ఉన్నాయి కదా మొక్కలు, గులాబీ మొక్కలు ఉన్నాయి. పోదాం ఒకసారి గులాబీ మొక్కలు దగ్గర. అబ్బా గులాబీలు, వర్షం బాగా పడి పడి ఉన్నది, జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి మనం. గులాబీ పువ్వై నవ్వాలి వయస్సు, ఇలాంటి వేలే ఉండాలి జతగా.
నీ గొంతు వింటే చిరాకేస్తుందిరా, వెళ్ళు వెళ్ళు.
అమ్మో, గులాబీ పూలు కూడా మాట్లాడుతున్నాయి కదా. ఏ. ఈ ముసురు వర్షంలో బయటికి వెళ్ళడమే తప్పైంది. నా ఇంటికి నేను పోతా. Bye bye.